Jubilee Hills లో ఓటర్ల నుంచి చీత్కారాలు ఎదుర్కొంటున్న BRS. మాగంటి గోపీనాథ్ హయాంలో నియోజకవర్గంలో BRS అరాచకాలు. పార్టీని తనను వ్యతిరేకించిన వారిపై పదేళ్ల పాటు సాగిన దాడులు, వేధింపులు. సొంత పార్టీ వారిని కూడా వదలకుండా కొనసాగిన వేధింపులు, బెదిరింపులు. ఆ వేధింపులు భరించలేక ఆత్మహత్యాయత్నం చేసిన BRS నాయకులు. అహంకారంతోనూ సామాన్యులను దగ్గరకు రానివ్వని మాగంటి గోపీనాథ్. ఉప ఎన్నికల సందర్భంగా ఓటర్లకు గుర్తొస్తున్న ఆనాటి పరిస్థితులు. ఎన్నికల సమయంలో దండాలు పెట్టి మరీ విన్నపాలు చేస్తున్న BRS. పలుచోట్ల ఓటర్లు నిలదీయడంతో పలాయనం చిత్తగిస్తున్న BRS నేతలు. Jubilee Hills లో మరోసారి అరాచకాలకు చోటివ్వద్దని భావిస్తున్న ఓటరు మహాశయులు. అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తిగా పేరు తెచ్చుకున్న నవీన్ యాదవ్ అధికారం పదవిలో ఉన్నా లేకున్నా నిత్యం ప్రజలతోనే మమైకమైన నేతగా గుర్తింపు. BRS అహంకారానికి Congress Prajapalana కు మధ్య పోరు జరుగుతోందని చెబుతున్న ఓటర్లు.